బాలుని పేరు పెట్టి పిల్లని పేరు పెట్టి రాముడు రావణ. కొడుకు పేరు కళ్యాణ మహారాజంట పేరు పెట్టిండు. లేక లేక ఏ తల్లి కొడుకు పుట్టినా ఏ తండ్రి కొడుకు పుట్టినా గాని తల్లికి ప్రేమ వేరా, తల్లి ప్రేమ వేరా, తండ్రి ప్రేమ వేరంటారే. ముద్దుల్లా కొడుకును కొడుకునే తూకున్నారా
రాముడు
కొడుక కళ్యాణ రాజా, నీ రూపులెంత చక్కన కొడుక, రేఖలెంత చక్కన నా కొడుకు, నీ కాళ్ళెంత చక్కన కొడుక, ముద్దు ముద్దుగా వస్తున్నారా ఇన్నా.
అబ్బా
ఎత్తుకోని కొడుకును ఎగిరి ముద్దులాడేనా
రాముడు
వీరది ముద్దులాడేనా రాముడు. ఏడు ఊళ్ళ ఇరవై ఒక్క రోజు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రోజులు అవుతున్నాయట. ఇయ్యా లాలి పాటలు వాడేనా, జోల పాటలు వాడేనా, జోల పాటలు వాడేనా. కొడుకుని ఎత్తుకొని లాలి పాట వాడింది, జోల పాట వాడింది. నాగలోకంలో నాగకన్య కళ్ళ చూసింది. అటువంటి భూలోకం మీద కావేరి కట్ట, కన్నెకొమ్ముల పుట్ట, కన్నెకొమ్ముల పుట్ట, ఆ పుట్ట మీద పన్నెండు పతమనగానే పుట్టింది నాగకన్య. ఏమిరా కళ్యాణ రాజా, నన్ను నాగ మాణిక్యం తీసుకొని వచ్చి నీ భార్య శిఖలు పెట్టి నీ కొడుకు పుట్టిండు. ఇరవై నాలుగు రోజుల నీ పానం తీద్దని చెప్పిన. నాగంబాము చూసిన నాగకన్య నాగంబాము అయింది, భూలోకం మీదకి వచ్చింది. ఎప్పుడు పోవాలి ఎప్పుడు అని పానం తీయాలంటున్నది. అటువంటి త్రివర్ణ మహారాజు పానం తీయాలి. ఇరవై నాలుగు రోజుల నాడు మెల్లగా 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 దాని అటువంటి మన ముసలి పామైంది. సందుల్లోకెళ్ళి బొందుల్లోకెళ్ళి జాలారి మూలకెళ్ళి కిటికీ దిడ్లకెళ్ళి కళ్యాణరాజు ఇల్లు ఏడుంది, వాని లోగిళ్ళు ఏడున్నాయని లెంకుకుంటా లెంకుకుంటా లెంకుంటా నాగం పాము కళ్యాణరాజు లోగిళ్ళకి వచ్చింది.
భార్య భర్తను మంచాల వండుకొని కొడుకుని పక్కన పెట్టుకొని పండుకున్నారట. పండుకున్నప్పుడు తలుపు తీసి నాగన్న అటువంటి లోపల లోపలికి వచ్చింది. మంచం కింద వండుకుంది. కళ్యాణ రాజా, కాలు కింద పెట్టురా, నీ కాలు కాటెత్తా. త్రివర్ణ రాజా నీ కాలు కాటెత్తా అంటే కాలు కింద పెడతలేడు. బలబల తెల్లారుతున్నాయి, బ్రహ్మనాథులు ఎవరుతున్నాయి, కాలి కొళ్ళు కూర్చు కళ్ళు తెల్లారుతున్నాయి, కోయిలు కూర్చు కుమ్మలు తెల్లారుతున్నారు. భగవంతు తెల్లారినాక రాజా అటువంటి త్రివర్ణ మహారాజు తెల్లారింది భార్య అని అటువంటి మనగా గొల్లని తిత్తాను మనగా ఈ బయటికి వెళ్ళి మంచం కింద గొల్లెం సప్పుడు నాగబాబు దిగ్గుమంటలేసింది. గిరిగిరి ఎవరికి వచ్చింది నాగంబాబు? ఎడమ పిక్క మీద ఏడు కాట్లు వేసింది. ఎడమ పిక్క మీద ఏడు కాట్లు వేసినప్పుడు రాజా అటువంటి మన త్రివర్ణ మహారాజుకు అయ్యో రావే నా భార్య, నేను నా భార్య.